భోజనాలు ఏర్పాటు చేశామండి.
మనకు
చేయి తీసు మీడియా మామూలు పక్కన
చెప్పండి, మీరు రెడీ అంటేనే చెప్పేస్తాను.
Okay, ready.
ముందుగా నా పేరు దాసరి ప్రకాశం.
పంతులు గారు, పంతులు గారు కొద్దిగా
మా మిత్రులకి, మీడియా మిత్రుల వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకున్నాను. మేము 2000 2001కి సంబంధించి 10వ తరగతి బ్యాచ్ అన్న.
మండే ఒక
గత మన మధురాని స్మృతులను స్మరించుకుంటూ అందరూ ఒకసారి కలవాలని, ఆనాటి జ్ఞాపకం గుర్తు చేసుకోవాలని మాకు అనుకోకుండా మాకు కలిసి వచ్చింది సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసుకోవడానికి. ఇది మేము చాలా గొప్ప అవకాశంగా భావిస్తున్నాము. అదేవిధంగా మాకు సుదూర ప్రాంతాల నుంచి, దుబాయ్ నుంచి, అమెరికా నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి, అలాగే కువైట్ నుంచి వచ్చినట్టు మా మిత్రులకి పేరు పేరున, అదేవిధంగా మా విద్యార్థులైనటువంటి మా గర్ల్స్ కూడా, అదేవిధంగా మా గురువు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు కూడా ప్రతి ఒక్కరిని ఒకసారి గుర్తు చేసి స్మరించుకుంటూ ఆనాటి జ్ఞాపకాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెమరేసుకుంటూ చాలా ఆప్యాయంగా పలకరించుకోవాలనే ఒక ఉద్దేశంతో 20 సంవత్సరాల తర్వాత, సరే 25 కాబట్టి 25, 20 సంవత్సరాల నుంచి కలుసుకొని అది గురువుని, మా చదువు చెప్పిన గురువుని సత్కరించుకుందాం అని చెప్పేసి ఈరోజు కలవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఉదయం 8 గంటలకి మేము అందరూ సమావేశమయ్యి సాయంత్రం 5 గంటల దాకా ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాకు కమిటీ సభ్యులైతేనేమి, మా మిత్రులైతేనే అందరూ ప్రతి ఒక్కరు తోడ్పాటుతోటి ఫంక్షన్ చాలా దిగ్విజయంగా ఇప్పటివరకు జరుపుకుంటూ వచ్చాము. ఇదే కొనసాగింపుతోటి సాయంత్రం వరకు ఆ కార్యక్రమాన్ని కొనసాగించి అందరూ చాలా హ్యాపీగా ఆ ఇళ్ళకి వెళ్ళే విధంగా, వారికి తగిన గుర్తింపు ఉండే విధంగా మా తోటి వాళ్ళకి తగిన సత్కారాలు చేసి అందరినీ గౌరవించుకొని ప్రతి ఒక్కరు సంతోషం ఉండే విధంగా కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కుటుంబ సభ్యులాగా భావించేసి అందరినీ చాలా సంతోషకరంగా తిరిగి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు మీడియా మిత్రుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకొకరు.
సెంటర్ నాకు పాయింట్.
ఓం రాజా రాజా నమో వయం వై బ్రహ్మ భూర్భువస్వరం అనేతం విష్ణువే యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాన్
ఓకే అమ్మా.
ఓకే, మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
హలో, నమస్తే. నేను టీవీఎల్ శ్రీలత. నేను సంతనూతలపాడు జెడ్పీ హై స్కూల్ నుంచి మాట్లాడుతున్నాము. మేము ఇక్కడ 2000 2001 బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేసుకుంటున్నాము. చాలా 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 అసలు మేము మాటల్లో చెప్పలేము ఎంత హ్యాపీగా ఉన్నాము. కొంతమంది రాలేకపోయారు, చాలామంది మిస్ అవుతున్నాం మేము. కానీ ఇది ఒక గ్రేట్ ఆపర్చునిటీ ఆఫ్టర్ 24 ఇయర్స్. ఈ మధ్యలో ఎప్పుడు కలవని వాళ్ళం ఫస్ట్ టైం మళ్ళీ 24 ఇయర్స్ తర్వాత కలుస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాము. ఇది ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తే మేము ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడానికి టైం పెట్టాము. సో చాలా చాలా thank you.
అన్నా అరవబాకనా.
ఫ్రెండ్స్, నా పేరు భాను నరసింహస్వామి. మేము 1995 నుంచి ఇక్కడే చదువుతూ వచ్చాము. 2002, సారీ, 2000, 2001లో మా 10th అయిపోయింది. మా సీనియర్స్ గత 5 సంవత్సరాల నుంచి గెట్ టుగెదర్ అని చెప్పేసి చేసుకుంటూ వచ్చారు. మాది వచ్చేసి 2000, 2001 సంవత్సరానికి గెట్ టుగెదర్ పై 25 సంవత్సరాలు పూర్తయిన దానికి గాను ఇప్పుడు చేసుకుంటున్నాం. కానీ మా సీనియర్స్ మమ్మల్ని, మా జూనియర్స్ మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని, మేము మా సీనియర్స్ని ఆదర్శంగా తీసుకున్నాము. మమ్మల్ని మా జూనియర్స్ ఆదర్శంగా తీసుకొని చాలా ఫంక్షన్స్ ఇట్లానే చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాము. Thank you.